మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. వందనాలు. నా యేసును బట్టి మీకు ఒక మాట చెప్పాలని కోరుకుంటున్నాను. మనం జీవిస్తున్న ఈ లోకంలో కొన్నిసార్లు అనవసరమైన సమస్యలు నెత్తి మీద పడుతూ ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తగా నడుద్దామన్నా బురదలో అడుగుపడుతుంటుంది. ప్రజలకు దూరంగా ఉందామని అనుకున్నా కానివన్నీ మన నెత్తి మీదకి వచ్చి మమ్మల్ని రచ్చకి ఇడిచి అవమానపరుస్తూ ఉంటాయి. కొన్నిసార్లు సమస్తాన్ని కోల్పోయి నాకు ఎవ్వరూ ఆధారం లేరుగా, నా అండెవరున్నారు, నాకు అంతా దూరం అయిపోయారుగా అనుకునే రోజులు వస్తాయి. యోబు అనే భక్తుడు కూడా నా వాళ్ళంతా నాకు దూరంగా ఉన్నారు అంటూ వాపోయాడు. నేను గాలి వీస్తే, అంటే శ్వాస విడిస్తే నా భార్య కూడా అసహ్యంగా ఉంది. విన్నారుగా ఎంత బాధాకరమైన పరిస్థితి. అంటే భార్య కూడా తన శ్వాసను ఇష్టపట్టాల. నీతో ఉన్నవాళ్ళు నీకెంత దూరంగా ఉంటారో అర్థమవుతుంది. మరి ఇలాంటప్పుడు మన జీవితంలో ఎంత దిగజారిపోయి కన్నీళ్లతో కాపురం చేస్తామండి. అది చెప్పేవాళ్ళకు కాదు, అనుభవించేవాడికి తెలుస్తుంది. అంటే నీ వ్యక్తిగతంగా అట్లాంటి అనుభవాలు ఎన్నిసార్లు నువ్వు వెళ్ళాలా చూడలా? నా జీవితంలో నేను అనుభవిస్తూ వచ్చాగా. కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని ఇది అనుభవించడానికి పుట్టించాడు అనుకుంటే తప్పేగా. ఆయన ఆలోచనలు ఉన్నతంగా ఉంటాయి, ఆయన ప్రణాళిక ఘనంగా ఉంటుంది. ఆయన ఏది చేసినా నిశ్చయమైన నీకు పరిష్కార మార్గమును ఉంచే చేస్తాడు. సముద్రం కలుగు చేశాడా? అన్నిటికీ మేలు చేశాడు, అవసరమైతే నీకు రహదారిగా చేశాడు. అంటే అర్థం ఏంటంటే ఏ సమస్య అయినా నిన్ను మింగకూడదు, ఏ సమస్య అయినా నిన్ను కలవర పెట్టకూడదు. అందులో నుంచి దారి కలుగు చేసే తాళం దేవుడు నీకు ఇస్తాడు. అది గొప్ప విషయం. ఈ రోజున మీకు ఒక మాట చెప్పాలి. కీర్తనకారుడు రాసిన ఇరవై ఏడవ కీర్తనలో పద్నాలుగవ వాక్యంలో ఇలా రాయబడి ఉంది: యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండు, అయితే ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొను. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, ఒక పక్కన పర్వతాలు ఒరుగుతున్నట్టు అనిపించిన, అపవిత్రత అనే మురుగంతా నీ దగ్గరకు వచ్చినట్టున్నా, తుఫానుల మీద తుఫానుల సమస్యలు వచ్చినా, అందరికీ నువ్వు అసహ్యమైన, నీకు వెలుగు కానరాకపోయినా ఏమీ కంగారు పడవద్దు. కారణం ఏంటంటే ఈ లోకాన్ని నిన్ను పంపించిన దేవుడు వీటి చేత నువ్వు నాశనం అయిపోవాలి అని పుట్టేస్తారా. ఆయన ఏమంటాడో తెలుసా? మీరు నా సొత్తు, నేను మీ అవసరాలు తీర్చగలిగిన వాడను. చూడు, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను అంటే నీకు విపత్తులు వచ్చినంత మాత్రం నేను దూరమైపోయాను, కంగారు పడపాకు అంటూ చెప్పి ధైర్యము తెచ్చుకుని హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము. ఈ ఒక్క మాట నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ధైర్యం కలగటం లేదండి, నిబ్బరంగా ఉండలేకపోతున్నామని అని మనం అప్పుడప్పుడు చెబుతుంటాం, ఆ మాటలు వాడుతుంటాం. బైబుల్ అనే మాట ఎవడో తెలుసా? ఒకవేళ అంత అయినను అంటే ఇక నీ జీవితంలో ఓపిక సన్నగిల్లిపోయింది అనుకున్నా ఆయన ఎవరో తెలుసా? నిశ్చయముగా ఆయన కొరకు కనిపెట్టే వారిని సిగ్గుపడనివ్వడు. బైబిల్లో చక్కగా రాసిన మాటగా ఇరవై ఏడు పద్నాలుగులో ఆయన కొరకు నువ్వు కనిపెట్టుండు, ధైర్యానికి మాత్రం కూడగట్టుకు, అది కాపాడుకుంటే చాలు. ఆయన ఎవరు అంటే అయిపోయింది, ఇంకేం చేస్తాడు ఆయన? బిడ్డ చనిపోయిన అధికారి కూతురు, ఇంకేం చేస్తాడు ఆయన? ద్రాక్షరసం అయిపోయింది, ఇంకిప్పుడేం ఆయన చేస్తాడు? ఇక రాత్రి వచ్చింది, వెళ్ళిపోయింది, పగలెక్కడ చేపలు పడతాయి అనేది కదా నీ ఆలోచన. నువ్వు మాత్రం విశ్వాస నిరీక్షణ నిబ్బరంగా ఉండు. ఎప్పుడైతే ఆయన కొరకు కనిపెడతావో కనిపెట్టేవారి గుమ్మంలోకి ఆయన అడుగు పెడతాడు. ఈరోజు తప్పక మీ ఇంటికి వస్తాడు ఆయన, నీ గుమ్మంలో అడుగు పెడతాడు. నిరీక్షించి ఎదురు చూసావుగా, అప్పులు తీరతాయేమోని, సంబంధం కుదురుతుందేమోని, ఆయన మారతాడేమోని ఇంకా ఎదురు చూసావుగా, నాకు మంచి రోజులు వస్తాయేమో, నాకు కూడా సొంత ఇల్లు ఉంటుందేమో కూడా, నేను కూడా రక్షించబడిన గుంపులో ఉంటానేమో అనుకున్నావుగా. తప్పకుండా రోజు వస్తుంది, దేవుడు ఆ కార్యం చేస్తాడు. కానీ నువ్వు చేయాల్సింది ఒక్కటే, నిబ్బరంగా నీ హృదయాన్ని ఉంచు. ఎందుకని? మాటిచ్చిన వాడు మార్పు లేనివాడు, ఆయన నన్ను అరచేతిలో చెక్కుకున్నవాడు, నేను ఆయన సొత్తు, ఎవరిని మరిచినా నన్ను మరవడు. ఆ నిరీక్షణ విశ్వాసంలో నీవు అడుగులు వేయి. కనిపెట్టే వారి కొరకు ఎంత వేగంగా వస్తాడంటే ఎగిరైనా వస్తాడు, చెయ్యి చాపైనా అగాధం నుంచి లేపగలిగిన వాడు. ఆ కార్యం మీ జీవితంలో జరగబోతుంది. మీరు కృంగిన వేళ ఈ అద్భుతం ఇంట్లో చేయబోతా ఉన్నాడు. ధైర్యంగా నిలబడి ఆయన వైపు తేరి చూడు. ఆయన కాంతిని మీద ప్రకాశించి నీకు నీ కుటుంబానికి మంచి రోజులు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయ. కుటుంబ సభ్యుల్లో ధైర్యాన్ని కలుగ చేయండి. నిబ్బరంగా బ్రతకడానికి, నడవడానికి శక్తి, ఓపిక, నిరీక్షణ కలుగ చేయండి. పిల్లల భవిష్యత్తు కొరకు, ఉద్యోగం కొరకు, కోర్టు సమస్యలున్నా, విడిపోయిన దంపతులున్నా, సొంత స్థలం లేక అల్లాడుతున్నా, ఇంకా రక్షణ లేని కుటుంబంగా ఉన్నా, వృద్ధాప్యులు వారు కంగారు పడుతున్నా, ఎదిగిన పిల్లలు ఇంట్లో వివాహం కొరకు సిద్ధంగా ఉన్న అన్నింటిలో కార్యం చేయండి. చదువుల రంగంలోనూ, ఆరోగ్యపరంగాను, రక్షణానందంతోనూ ప్రతి ప్రయత్నం సఫలమవుతూ దీవెనకరంగా సాగేందుకు కృపచూపి మేలు చేయమని అట్టి ఘనకార్యం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శక్తి కలిగిన నామాన్ని ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.